మరి కాసేపట్లో Chandrababu నాయుడు గారు ఐదు సంతకాలు పెట్టబోతున్నారు. ఐదు తొలి హామీలను ఇమీడియట్గా అమలు చేస్తాను అంటూ ఆ సంతకాల ద్వారా సంకేతం ఇవ్వబోతున్నారు. ఇప్పుడు ఆ ఐదు సంతకాలు ఏంటి, ఆ కీలక నిర్ణయాలు ఏంటి అనేది ప్రధానంగా ఈ ఐదు ముఖ్యమైన ఫైల్ మీద సంతకాలు పెట్టడానికి సంబంధించి అధికార యంత్రాంగం కూడా సర్వం సిద్ధం చేసింది అనేది. తొలి సంతకం అయితే మెగా డిఎస్సి పైనే ఎన్నికల సమయంలో Chandrababu గారు ఇచ్చిన హామీ కాబట్టి ప్రస్తుతం రాష్ట్రంలో నాలుగు నుంచి ఆరు వేల వరకు ఉపాధ్యాయ ఉద్యోగుల ఖాళీలకు సంబంధించి తొలి సంతకం పెట్టబోతున్నారు. రెండోది ఆయన చెప్పినట్టే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. ఎన్నికల సమయంలో చివరి పది రోజుల్లో ఈ అంశంపైన ప్రచారం జరిగింది. ఒక రకంగా అదే వైసీపీ ఓటమికి కారణం, అదే టీడీపీ గెలుపుకి కారణం అనేది. ఇక మూడో సంతకం నాలుగు వేల రూపాయల పింఛన్ పెంపు. ఇది ఎన్నికలను మలుపు తిప్పిన అంశంగా విశ్లేషకులు చెబుతున్నారు. మూడు వేలకు మూడు వేలుగా ఉన్న సామాజిక పింఛన్ నాలుగు వేలు పెంచుతామని చెప్పి హామీ ఇవ్వడం. ఇక నాలుగోది అన్నా క్యాంటీన్ పునరుద్ధీకరణ. ఇవి ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో కూడా ఇది ఉంది. పేదలకు పట్టెడు అన్నం పెట్టే పథకం ఇది, Jagan వచ్చిన తర్వాత తీసేశారు అనేది. ఇమీడియట్గా నాలుగో సంతకం రాష్ట్రంలో మళ్ళీ అన్నా క్యాంటీన్లు తిరిగి పునఃప్రారంభం కాబోతున్నాయి. ఇక ఐదోది స్కిల్ సైన్స్ ఎక్స్ పై, అంటే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన కీలక హామీ ఇది. రాష్ట్ర వ్యాప్తంగా యువతకు అలాగే వాలంటీర్లకు కూడా ఈ పథకం కింద శిక్షణ ఇవ్వబోతున్నారు. దీనికి కూడా తొలి రోజే Chandrababu గారు ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు అనేది. మొత్తానికి ఈ ఐదు సంతకాలతో ఆయన తొలి ఐదు హామీలను నెరవేర్చబోతున్నారు మరికొద్ది గంటల్లో.